మామిడి, కోకో, పొగాకు రైతులను ఆదుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుంచి కోకో, మామిడి, పొగాకు పంటల ఉత్పత్తుల గిట్టుబాటు ధర కొనుగోలు పైన సమీక్ష చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే పంటలకి గిట్టుబాటు ధర విషయంలో ఇటువంటి పరిస్థితులు వచ్చేటప్పుడు ప్రభుత్వాలు ఇంటర్ఫీర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఈ విధంగా ఇంటర్ఫీర్ అయి రైతుకి నష్టం లేకుండా గిట్టుబాటు ధరిచ్చి పంటలు కొన్నటువంటి పరిస్థితులు మనం ఎప్పుడూ చేస్తున్నాం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల్లో మాటలు చెప్పడం తప్ప మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెట్టామని చెప్పి ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా కాలయాపన చేసిన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ఐదు సంవత్సరాల్లో ఇంటర్నేషనల్లో కారణాలు కావచ్చు, దేశంలో ఉత్పత్తుల కారణాలు కావచ్చు, ఒక రెండు మూడు వెరైటీసు గత పది సంవత్సరాల్లో ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అత్యధిక ధరలు వస్తే ఆ ధరలేదో మేమున్నప్పుడే వచ్చాయి, ఈరోజు తగ్గిపోయాయని చెప్పి యాతన చేయడం తప్ప ఐదు సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం క్లోజ్గా ప్రతి కమిటీ మీద దృష్టి పెట్టడం జరిగింది. మీరు చూశారు, టమాటాలు విపరీతంగా మార్కెట్లోకి వస్తే ధరలు పతనం అయితే పన్నెండు రూ రైతు బజార్లు అమ్మి టమాటా రైతులకు ఆదుకున్న సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఈ మూడు పంటల మీద ఒకటి నల్లబర్లి, రెండు మామిడి, మూడు కోకో. మీడియాలో కానీ రైతుల నుంచి కానీ ప్రజాప్రతినిధులు కానీ మా దృష్టికి నల్లబర్లి రేట్లు బాగా పడిపోయాయి. పడిపోవడమే కాదు, ఏ